క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీరందరూ దయచేసి వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఆరోహణం తర్వాతి ఆదివారపు శుభాకాంక్షలు ప్రభు నామం పేరిట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలు పత్రిక పాఠ్య భాగంగా పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడు నుండి పదకొండు వచనాలు, సువార్త పాఠ్య భాగంగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి పదహారో అధ్యాయం నాలుగో వచనం వరకు ఈరోజు మనం చదువుకున్నాం. ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్నటువంటి అంశం, టాపిక్, యేసుక్రీస్తు ప్రభుని ఆరోహణంలో శుభవార్త. మూలవాక్యానికి మనం వెళితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. చూసారా, శుభవార్త అంటే అదే. ప్రభువు ఆరోహణుడై వెళ్ళిపోతూ అక్కడ నిలవబడి ఉన్న శిష్యులతోనూ విశ్వాసులతోనూ ప్రభువు చెప్పినటువంటి మాట, నేను వెళ్తున్నాను, నేను వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున కూర్చుంటాను, నేను మీ యొద్దకు సత్యస్వరూపి అయిన ఆత్మను పంపుతున్నాను అని చెప్పారు. ఆదరణకర్త, ఉత్తరవాది అని కూడా ఉంది. ఆ ఆత్మను మీ దగ్గరకు నేను పంపుతున్నాను, తిరిగి నేను మరలా వస్తానని కూడా ప్రభువు చెప్పడం జరిగింది. ప్రియులారా, ఆరోహణం అంటే యేసుక్రీస్తు ప్రభు ఏ శరీరంతో ఆయన పాతిపెట్టబడ్డారో అదే శరీరంతో ఆయన పునరుత్థానం ధరించుకొని లేచి నలభై రోజులు అనేకులకు కనబడి ఆయన తిరిగి ఆరోహణై వెళ్ళిపోతాడు. అదే శరీరంతో తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆసీనులవుతాడు. మరి బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఆరోహణమైనట్టుగా మనకు కనపడుతుంది. చూద్దాం రండి వాళ్ళిద్దరిని గురించి. ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై నాలుగవ వచనం చదువుదాం. హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకుని పోయెను, కనుక అతడు లేకపోయెను అని ఉంది అక్కడ.
ఎన్ని సంవత్సరాలు దేవునితో నడిచాడో చూడండి. అలా నడిచి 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 ఒక దినం గాల్లోనే ప్రయాణమై ఆయన భూమిని దాటి భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి కూడా దాటి వెళ్ళిపోయినట్టుగా కొంతమంది పండితులు ఆ మనకు తెలియజేస్తా ఉన్నారు. ఈ గురుత్వాకర్షణ శక్తి దాటిన తర్వాత ఆయన శరీరం ఏమైంది అనే విషయం మనకు తెలియదు. కానీ హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో విశ్వాసమును బట్టి హానోకు మరణమును చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనక అతడు కనబడలేదు అని చెప్పబడింది. శరీరం ఏమైంది, దేవుడు ఎక్కడుంచాడు, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క తలంపులు ఏంటి అనేది మనకు తెలియదు. అయితే దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలించి జాగ్రత్తగా పరిశోధించి తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. మన యొక్క షర్ట్ విప్పదీసేటప్పుడు మనకి పెయిన్ కలగదు. శరీరంలో ఉన్నటువంటి ఆత్మ, శరీరంలో ఉన్నటువంటి ఆ ప్రాణం వెళుతున్నప్పుడు కూడా పెయిన్ కలగకుండా ఆయనకి అంటే ఏమైందనే సంగతి కూడా తెలియకుండా వెళ్ళిపోయిందా, అసలు ఏమైంది? ఆరోహణుడు అంటే ఒక యేసయ్యే కదా, మరి ఈయన ఎక్కడికి వెళ్ళినట్లు అనేది ఒక క్వశ్చన్. రెండవదిగా మనం చూస్తే రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒకరు కనపడుతున్నారు మనకి. ఎవరు అంటే ఏలియా. చూద్దాం రండి. ఆయన గారు కూడా ఆరోహణుడై వెళ్ళిపోయాడు. వారు ఇంకా వెళ్ళుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసిన అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. రావడం మాత్రం ఆకాశం నుండి దిగి వచ్చింది ఏంటంటే అగ్ని రథం, అగ్ని గుర్రాలు దిగి వచ్చినాయి. అంటే ఆ రూపాలు అట్ట కనపడ్డాయి. దిగి వచ్చింది ఎవరంటే దేవదూతలే. వాళ్ళు అగ్ని రథంగా కనపడ్డారు, అగ్ని చక్రాలుగా కనపడ్డారు, అగ్ని గుర్రాలుగా కనపడ్డారు వాళ్ళు. అలాగో ఆ రథం దిగి వచ్చినప్పుడు ఏమైందంటే సుడిగాలి ఏర్పడింది అంటాడు. ఆ సుడిగాలిలో ఏలియా వెళ్ళి నుంచుంటే సుడిగాలి పైకి తీసుకెళ్తాడు. ఇందాక హానోకేమో గాలిలో నడుచుకుంటూ పోయాడు, ఆయనకే తెలియదు. దేవునితో మాట్లాడుతూ అలాగూ వెళ్ళిపోయాడు. ఇక్కడేమో సుడిగాలిలో ఈయన వెళ్ళిపోతున్నాడు. ఆరోహణుడు ఆయను అంటే ఎత్తబడటం అని అర్థం.
ఆయన ఎత్తబడ్డాడు, ఈయన ఎత్తబడ్డాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎత్తబడ్డారు. కానీ ఆయనకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రభువుకి తండ్రి యొక్క కుడి పార్శ్వానికి ఎత్తబడ్డాడు. కానీ వీళ్ళిద్దరి సంగతి ఏంటి? ఎనభై తొమ్మిదవ సంకీర్తన నలభై ఎనిమిదవ వచనానికి మనం వెళదామండి. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించు కొనగలవాడెవడు అని ఉంది అక్కడ. మరణం అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది కదా, మరి వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? ఆయన యొక్క శరీరం ఆయనకు ఆ పెయిన్ కలిగించకుండానే ఆయన వెళ్ళిపోయాడు. ఈయన కూడా ఏలియా యొక్క శరీరం కూడా ఆయనకు పెయిన్ కలిగించలా వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప విషయం అండి ఇది, ఆలోచన చేయగలిగినటువంటి విషయాలు ఇవి. అయితే రెండు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై వచనంలో అంటాడు, సహోదరులారా, నేను చెప్పునదేమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు అని వ్రాయబడింది. ఎంత క్లియర్గా ఉందండి బైబిల్లో. రక్త మాంసములు దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకొన నేరవు అన్నాడు. అంటే వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళినట్టు మరి? ఆరోహణ అయ్యారు, కానీ ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ శరీరాలు ఏమైనాయి రాయలేదు బైబిల్లో. మోషే యొక్క శరీరం, ఆ శరీరం దగ్గర మాత్రం దేవుని యొక్క దూత వచ్చి అపవాదితో తర్కిస్తాడు. దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు అన్నప్పుడు ఆ డెడ్ బాడీని అపవాది వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మిఖాయేలు ఆ డెడ్ బాడీని సమాధి చేసినట్టు మనకు కనపడుద్ది. ఈ రోజు కూడా సమాధిని గురించినటువంటి ఆనవాళ్ళు లేవు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళిద్దరు ఎత్తబడ్డారు. వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు, వాడి శరీరాలు ఏమైపోయినాయి అన్నది ప్రశ్నార్థకం. కానీ బైబిల్ ఏం చెప్తుంది? రక్త మాంసములు దేవుని యొక్క రాజ్యమును స్వతంత్రించుకున్న నేరవు. అది బైబిల్ చెప్తుంది. అంటే పరలోకానికైతే వీళ్ళు వెళ్ళాల, మరి ఎక్కడికి వెళ్ళారు? శరీరంతోనే వెళ్ళారా లేక శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారా? ఇదే గొప్ప విషయం. ఏదైనా కానీ భూమిని దాటిన తర్వాత శరీరాన్ని వదలాల్సింది. ఇప్పుడు చంద్రమండలానికి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. వారు ఆక్సిజన్ తీసుకుని వెళ్ళారు, ఫుడ్ తీసుకుని వెళ్ళారు, మరలా తిరిగి వచ్చేసారు. వారు అక్కడ ఉండలేకపోయారు, తిరిగి వచ్చేసారు. ఆ సెక్యూరిటీ మొత్తం అంటే వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకుని వెళ్ళారు.
తిరిగి వచ్చారు. అక్కడ సంగతులన్నీ చెప్పారు. మనకు తెలియదు కదా. ఇప్పుడు చంద్రమండలం మీద ఉన్నటువంటి విషయాలు మనకేమి తెలియవు. అది భూమిలాగానే అట్లాగ ఉంటుందని మనకు తెలియదు కదా. అక్కడ కూడా రాళ్ళు ఉంటాయి, అక్కడ కూడా మట్టి ఉంటుంది, ఇది తెలియదు మనకు. తెలియని విషయాలను పరిశోధించి పరీక్షించి వారొచ్చి చెప్తే మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు కూడా నేను తండ్రి యొద్ద నుండి వచ్చాను, నాకు తప్ప తండ్రి దగ్గర ఉన్న విషయాలు ఎవరికి తెలియవు అన్నారు. ఆ విషయాలు చెప్పి తిరిగి వెళ్ళిపోయారు ఆయన ఆరోహణ. మరి వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళినట్లు? వీళ్ళిద్దరు అసలు ఆత్మ అయినట్టా, లేకపోతే వాళ్ళు ఇంకా శరీరంతోనే మిగిలి ఉన్నట్ట? బైబిల్ గ్రంథంలో ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం కూడా మనకు కనపడుతుంది. ఏంటి ఆశ్చర్యకరమైన విషయం అంటే, ఎలీషా చనిపోయి సంవత్సర కాలం అవుతుంది. తర్వాత యుద్ధం జరిగితే యుద్ధంలో ఒకరిని తీసుకొచ్చి ఎలీషా యొక్క సమాధిలో అతన్ని పెట్టబోతారు. డెడ్ బాడీని తీసుకొచ్చి సమాధి చేయబోతుంటే ఎలీషా గారి యొక్క ఎముకలకు డెడ్ బాడీ తగిలి జీవం పొందుకొని లేచింది. విచిత్రం, చాలా గొప్ప విషయాలండి. ఏముంది దానిలో? డెడ్ బాడీలో జీవం లేనటువంటి బాడీ కదా అది. ఏముంది అందులో? ఆత్మ ఉందా? ఏలియా తను ఇచ్చినటువంటి ఆత్మ అందులో ఉందా? ఆ ఆత్మ తగలడం ద్వారా ఇతనికి జీవం వచ్చిందా? చాలా గొప్ప సంగతులండి బైబిల్లో. చాలా ఇవన్నీ కూడా ఆలోచన చేస్తా ఉంటే విలువైనటువంటి విషయాలు, అంతు చిక్కనివి. కానీ దేవుడు ప్రతి సమస్యను పరిష్కరించగలడు. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యమే. ఈ సృష్టి అంతా, ఈ ప్రకృతి అంతా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయాలే ఇందులో ఉన్నాయి. చాలా గొప్పది. ఈ విశ్వంలో ఉన్నటువంటి గొప్ప సృష్టి ఎంత అద్భుతమో చూడండి. దాన్ని చేసినటువంటి దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో కూడా చూడండి. రండి, దేవుని యొక్క వాక్యానికి ఇంకా మనం వెళ్ళి చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఒకటవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండ్రి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఆరోహణుడై వెళ్ళిపోతున్నప్పుడు ఒక మేఘం వచ్చింది.
మేఘం తీసుకుని వెళ్ళింది. ఇందాక చూడండి, హానోకు గాల్లో నడిచి వెళ్ళిపోయాడు, ఏలియా సుడిగాల్లో వెళ్ళిపోయాడు, యేసుక్రీస్తు ప్రభు మేఘం మీద వెళ్ళిపోయాడు. మేఘం వచ్చింది ఆయన తీసుకెళ్ళటానికి. మేఘారూఢుడై వెళ్ళిపోయాడు అని బైబిల్ గ్రంథం చాలా చక్కగా చెప్తుంది. మరలా తిరిగి ఆయన మేఘారూఢుడై వస్తాడు. రెండవ రాకడ సమయంలో కడబూర మోగినప్పుడు ఆయన మేఘాలే తీసుకుని వస్తాయంట. మేఘవాహనం అన్నాడు, మేఘాల మీద ఆయన వస్తాడు. అందుకని ఇక్కడ తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి ఇద్దరు దేవదూతలు మనుషుల్లాగా అక్కడ నిలబడి మీరేం చూస్తున్నారు అని అడిగారు. ఆ ప్రభు వైపు చూస్తున్నాడా? ఆయన లేడు, వెళ్ళిపోయాడు. ఆయన ఏ రీతిగా పరలోకానికి వెళ్ళిపోయాడో తిరిగి అదే రీతిగా మరలా వస్తాడు అనే సందేశాన్ని ఆ దూతలు ఇద్దరు ఇచ్చారు. తర్వాత రండి, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయన్ను చూచును, ఆయన్ను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన్ను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. మరలా తిరిగి ప్రభు వస్తాడు. ఏ మేఘం మీద అయితే ఆయన కొనిపోబడ్డాడో, లేకపోతే ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఏ మేఘం అయితే అడ్డొచ్చిందో తిరిగి ఆ మేఘమే తీసుకుని వస్తాడు. మేఘాల మీద వస్తాడు ఆయన. ప్రియులారా, ఇది సత్యం, ఇది వాస్తవం. ఏలియా గారు వెళ్ళిపోయాడు. సుడిగాలిలో ఎంత దూరం వెళ్ళాడో ఆకాశం వరకు వెళ్ళుండొచ్చు, భూమిని దాటి చాలా దూరం వెళ్ళుండొచ్చు. అక్కడ శరీరం ఏమైందనేది తెలియదు. హానోకు భూమిని దాటి అలాగూ నడిచిపోయి వెళ్ళిపోవచ్చు, కానీ ఆయన శరీరం ఏమైందో తెలియదు. కానీ వాళ్ళు ఆత్మలై ఉన్నారు, ఆత్మీయులై ఉన్నారు. మీకు అర్థమవుతుంది కదా? బైబిల్ గ్రంథం ఎంత స్పష్టంగా ఉంది. ఇప్పుడు నక్షత్రాలు నక్షత్రాలు ఢీకొన్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అవి కొన్ని వేగంగా ముందుకు మూవ్ అయ్యే సందర్భాలు ఉంటాయి, కొన్ని నిశ్చలమైనటువంటి స్థితిలో ఉండే ఉంటాయి. కొన్ని గ్రహాలు ఇలాగూ ఆ శకలాలన్నీ ఏడుంటాయి, ఆకాశంలోనే ఉండిపోతాయి. అలాగే వీరి యొక్క బాడీస్ కూడా ఎక్కడున్నాయో మీరు ఇంకా చెప్పాలి అంటే, ఇప్పుడు మనము ఈ పీల్చుకుంటున్నటువంటి గాలి తగిలేంత వరకు కూడా మన డెడ్ బాడీ పాడైపోతూ ఉంటుంది. కానీ గాలిని దాటి వాయువుని దాటి వెళ్ళిపోయిన తర్వాత డెడ్ బాడీ ఏమవుతుందో ఈ విషయాలన్నీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కానీ దేవుడు ఈ పని చేయాలనుకున్నాడంటే ఆయన ఆరోహణై వెళ్ళిపోవటానికి ముందుగానే ఇద్దరు ఆరోహణలు అయ్యేటట్టుగా దేవుడే చేశాడు. దేవుని అనుమతి అది.
కానీ వాళ్ళ బాడీస్ ఎక్కడున్నాయి అనేది మాత్రం దేవునికి తెలుసు. నీకు నాకు అంతు చిక్కనటువంటి విషయం. దేవుడు ఏం చేయబోతున్నాడు అన్న సంగతి మనకు తెలియదు. అంతవరకే వ్రాసుకొచ్చాడు. మీ జ్ఞానం అంత మట్టుకే అన్నాడు, అంతవరకు చాలు అన్నాడు. కానీ ఆయన జ్ఞానం చూడండి, నేను వెళ్ళాను కనుక తిరిగి వస్తున్నాను, తిరిగి వస్తాను. ఎందుకు తెలుసా? నీతిమంతులైనటువంటి వారిని అందరిని కూడా తీసుకుని పోవటానికి నేను వస్తాను అని చెప్పాడు. నా రాజ్యంలో వారిని ఉంచడానికి వస్తాను, మేఘాల మీద తీసుకువెళ్తాను, వారి ఆత్మలకు మహిమా శరీరం ఇస్తాను నేను, వాళ్ళ ఆత్మలకు నేను జీవజలం ఇస్తాను, వారి ఆత్మలకు నేను జీవవృక్ష ఫలం ఇస్తాను, వారి ఆత్మలకు నేను తెల్లని వస్త్రం ఇస్తానని చెప్పాడు. వెలుగు వస్త్రం. అవునండి, ఇన్ని గొప్ప మాటలు చెప్పిన దేవుని యొక్క విషయాలను అర్థం చేసుకోలేకపోతున్నారు చాలా మంది వ్యక్తులు. ఆయన గురించి వినలేకపోతున్నారు, సరైన రీతిలో అర్థం చేసుకోలేకపోతున్నారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తురు. యేసుక్రీస్తు ప్రభువును గురించి సత్య స్వరూపి అయిన ఆత్మ సాక్ష్యం ఇస్తాడు. అట్లాగే శిష్యులైనటువంటి మీరు కూడా నన్ను గురించి సాక్ష్యం ఇస్తారు అని ప్రభు చెబుతున్నటువంటి మాటలను మనం వింటున్నాం ప్రియులారా. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఒకటో వచనంలో, మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్తున్నాను. అభ్యంతరాలు వస్తాయి, అభ్యంతరములు అనేవి ఎక్కువై మీ మనస్సును చెరపకూడదని నేను ఈ మాటలు మీకు తెలియజేస్తున్నానని ప్రభువు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువు ఆరోహణై వెళుతూ ఇచ్చినటువంటి సూచనలు ఉన్నాయి. రండి చూద్దాం. ఒకటి, సాక్ష్యం కలిగి మీరు జీవించండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త లేక ఉత్తరవాది అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. ప్రభు ఎంత గొప్ప మాట తెలియజేశారు చూడండి. తండ్రి సత్యస్వరూపి అయిన ఆత్మను పంపించినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు. ఆ సాక్ష్యాన్ని మీరు అందరూ వింటారు, మీరు కూడా నన్ను గురించి సాక్ష్యం చెప్తారు అని ఇక్కడ చెప్తున్నాడు. నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అని కూడా ప్రభు చెప్తున్నాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు, అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు. ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళుచున్నాను. నీవు ఎక్కడికి వెళుచున్నావని మీలో ఎవడనూ నన్ను అడుగుటలేదు గాని అని చెప్తున్నాడు. అంటే మీకు విషయాలన్నీ తెలియాలని నేను ఈ విషయాలు మీతో తెలియపరుస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి, సాక్ష్యం కలిగి ఉండండి. నేను మీ అందరినీ తండ్రి వద్దకు తీసుకువెళ్తానని కూడా ప్రభు చెప్తున్నాడు. రెండవదిగా ప్రభు చెప్పినటువంటి సూచన లేక సలహా లేక ఆజ్ఞ అనుకోండి, స్వస్థ బుద్ధి గలవారై ఉండండి అని. ప్రార్థనతో మెలకువగా ఉండండి. ప్రార్థన లేకపోతే ఏముందండి? ప్రార్థనతోనే మనం ఉండాలి, మెలకువగా మనం ఉండాలి. రండి, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల స్వస్థ బుద్ధి గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు. మనం పిరికోవడం కాదు, ఆయన స్వస్థ బుద్ధి కలిగినటువంటి ఆత్మను మనకి ఇచ్చాడు. స్వస్థత కలిగిన వారమై ఉందాం రండి ప్రియులారా. ఇతరులను స్వస్థపరిచే వారమై ఉందాం రండి. ఇతరులు పాపం అనే గాయముల ద్వారా బాధపడుతూ ఉంటే ఆ గాయాలను మాన్పుదాం రండి. ఇతరులు అస్వస్థత అనేటటువంటి పాపంలో నిండిపోతే వారికి చికిత్స దొరకకుండా వారు అల్లాడిపోతూ ఉంటే వారికి చికిత్స చేద్దాం రండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంతో వారికి విడుదలనిద్దాం రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనం చేయుచు మెలకువగా ఉండుడి. ప్రార్థనలో మనం మెలకువగలిగి ఉండాలి. విజ్ఞాపన చేసే విషయంలో కూడా మెలకువగలిగి మనం లేకపోతే ప్రయోజనం ఏముంది? సాధించేటటువంటి వారికి ప్రార్థన కావాలి. ప్రార్థనే మనల్ని గొప్పవారిగా నిలవబెట్టుద్ది. ఈ లోకాన్ని దాటి మరొక లోకానికి మనల్ని చేరుస్తుంది. ఆ లోకంలో మన ఆత్మ ఆనందించేటట్టుగా చేస్తుంది. కనుక అలాంటి మెలకువను కలిగి మనం జీవించాలి. మూడవదిగా ప్రేమ గలవారై ఉండండి. ప్రేమ లేకపోతే ఏముందండి, వ్యర్థమే కదా. ప్రభువు ఒక్క మాటలో తేల్చాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. అందుకని ప్రేమ శాశ్వతమైనది. ప్రేమ అది దేవుని ప్రేమ. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు కూడా దేవుని ప్రేమించు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి.
ప్రేమ ఏం చేస్తుంది? పాపములన్నీ కప్పేస్తుంది. అందుకనే ఆ ప్రేమలో వర్ధిల్లండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ గొప్ప ప్రేమ. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చూస్తే, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. దేవుని ప్రేమిస్తున్నావా? జాగ్రత్తగా ఆయన్ని వెతుకుతావా? తప్పకుండా నువ్వు కనుగొంటావు. దేవుని ప్రేమ నీకు తెలుస్తుంది. ఆ రుచి నువ్వు చూస్తావు. లోక ప్రేమలన్నీ వ్యర్థమే, కానీ దేవుని ప్రేమ నిన్ను రక్షిస్తా ఉంది, నీ పాపాన్ని కప్పేస్తా ఉంది. నాలుగవదిగా సణుక్కొనవద్దు అని చెప్తున్నాడు. శిష్యుల్లో సణుగుడు రాకూడదు, బోధకుల్లో సణుగుడు, విశ్వాసులో సణుగుడు, ప్రార్థనాపరుల్లో సణుగుడు ఉండకూడదు. యూదాపత్రిక ఒకటవ అధ్యాయం పదహారు, వారు తమ దురాశల చొప్పున నడుచు లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు లేక ముఖస్థుతి చేయుచు సణుగువారును తమ గతిని గూర్చి నిందించువారనై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకును. చాలామంది ఇలాంటి మనస్తత్వంతోనే ఉంటారు. శిష్యులారా, మీరైతే ఇలా ఉండొద్దు, సణుక్కోవద్దు, ప్రేమతో బోధించండి. అలాగే వినేవారు కూడా సంతోషంగా వినేటట్లుగా మీరు దగ్గరికి తీసుకోండి అని చెప్తున్నాడు. అలాగుండాలి కానీ దురాశలకు ఏడవబడకూడదు మనం అని చెప్తున్నాడు. ఐదవది, ఆతిథ్యమును ఇచ్చేవారై ఉండాలి, ఉపచారము చేసేవారై ఉండాలి. ఉపచారం చేసే విషయంలో మరవకూడదని చెప్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసితిరి. చూడండి, నీవు ఇతరులకు ఆతిథ్యం చేస్తే అది దేవుని యొక్క దూతలకు చేసినట్లు అంటే లెక్క, అది ఆ లెక్కలో వ్రాయబడుద్ది. అందుకని ఆతిథ్యం ఇచ్చే విషయంలో మర్చిపోవద్దని చెప్తున్నాడు. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. ప్రభువు ఒనేసిఫోర్ ఇంటి వారి యందు కనికరము చూపునుగాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆ దినమందు అతడు ప్రభు వలన కనికరం పొందినట్లు ప్రభు అనుగ్రహించునుగాక. పౌలు చెప్తున్నటువంటి మాటలు. మమ్మల్ని ఎంత ఆదరించాడో ఈయన ఓనేసిఫోర్ అనేటటువంటి వ్యక్తి మాకు ఆతిథ్యం ఇచ్చేటటువంటి విషయంలో, మా సంఖ్యలను తీసివేసే విషయంలో, మమ్మల్ని పలకరించే విషయంలో శ్రద్ధ తీసుకున్నాడు. సిగ్గుపడలేదు అతను.
మరి ఇలాంటి వాడిని దేవుడు దీవించకుండా ఉంటాడా? తప్పకుండా దేవుడు దీవిస్తాడు. అందుకనే ఆతిథ్యము చేయ మరవవద్దు, ఉపచారము చేయ మరవవద్దు, మీరు అలాగుండండి అని ప్రభు చెప్తున్నాడు. ఆరోది, మంచి గృహ నిర్వాహకుడిగా ఉండండి అని చెప్తున్నాడు. రండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదహారు నుంచి పదిహేడు వచనాలు చదువుకుందాం. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను. చూసారా, దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి ఏర్పాటు చేయబడినటువంటి వాళ్ళు అదే పని మీద ఉండాలి. అనేక ఆత్మలను పట్టాలి, ఉపదేశించాలి, దేవుని వైపుకు అనేకులను నడిపించాలి, నశించిపోకుండా రక్షించాలి. అందుకనే మంచి గృహ నిర్వాహకత్వం కలిగి మీరు ఉండండి అని చెప్తున్నాడు. ఇక ఏడవది, కృపావరములు పొందండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిని గాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిని గాను, కొందరిని ఉపకారములు చేయువారిని గాను, కొందరిని ప్రభుత్వములు చేయువారిని గాను, కొందరిని నానా భాషలు మాట్లాడు వారిని గాను నియమించెను. చూసారా ఎంతమంది ఎన్ని రకాలుగా నియమించబడ్డారు. వీటిని ఏమంటారంటే కృపావరములు. అందుకని ప్రభు అంటాడు, మీరు కృపావరములు కలిగిన వారై ఉండండి. ఎనిమిదవది, బోధించుట ఎందును వినుట ఎందును ఆసక్తి కలిగి ఉండండి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. మీరు అపోస్తులలో బోధ ఎందును, సహనము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండుడి. అంటే ఇంటింటికి పోయి ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయండి, సంఘంలో ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయండి, సన్నిధిలో ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయండి, సన్నిధిలో రొట్టె విరిచేటప్పుడు రొట్టె విరవండి. అలాగే సన్నిధికి రాలేనటువంటి వారి కోసం ఇంటికి వెళ్ళి రొట్టె విరవండి అని చెప్తున్నాడు. మీరు బోధించండి, బోధించేటటువంటి మీరు వినటం కూడా నేర్చుకోండి, విశ్వాసులైనటువంటి మీరు వినడం నేర్చుకోండి అని ప్రభు ఇక్కడ సలహా ఇస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. రండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. వినడం నేర్చుకుంటే విశ్వాసం కలుగుతుంది. చాలా మంది కాపరులకు వినడం అనేది ఉండదు, చెప్పటమే. బోధించే కాపరి కూడా దేవుని మాట వినాలి. వాక్యం అంటే ఏంటి? దేవుని యొక్క మాట.
అది వినాలి, నువ్వైనా వినాలి, నేనైనా వినాలి. నేను బోధించడం వరకే అని సరిపెట్టుకుంటే చాలదు. నీ తోటి సేవకుడు వాక్యం చెప్తుంటే ఆ వాక్యం నువ్వు వినాలి. నువ్వు చదువుకుంటే, నువ్వు బోధిస్తే సరిపోతుందని అనుకుంటున్నావే కానీ నీ తోటి సేవకుడు వాక్యం చెప్తుంటే నువ్వు వినవు. వినకపోగా నువ్వు విమర్శిస్తావు. నేనే జ్ఞానిని అనుకుంటావు. నాకు తెలిసిన సమాచారం ఆ కాపరికి తెలియదు, ఆ దైవజనుడికి తెలియదు అనుకుంటావు. నువ్వు కూడా వినాలి. దేవుడు ఏం చెప్తున్నాడో తెలిసిన, బోధించేటటువంటి బోధకుడా దేవుని యొక్క మాట అంటే నా మాట మీరు వినండి. మీరు ఎదుటివారికి చెప్తే వాళ్ళు ఎలా వింటున్నారో మీరు కూడా ఒక సేవకుడు చెప్తున్నప్పుడు వినాలి. ఈ మాటలన్నీ ప్రభువు చెప్తున్నాడు పిల్లలు. మనం చదువుకున్నటువంటి సువార్త పాఠ్యభాగంలో, మనం చదువుకున్నటువంటి పత్రిక పాఠ్యభాగంలో యేసుక్రీస్తు ప్రభు ఆరోహణుడై ఈ మాటలు చెప్పాడు. పౌలు కూడా క్రైస్తవ సంఘానికి మాటలు చెప్పాడు. మీరు ఈ సూచనలు పాటి పాటించండి, ఈ ఆజ్ఞలను పాటిస్తూ నడవండి. నేను ఎలాగో ఆరోహణ అయ్యానో ఆ రీతిగానే నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోతాను అంటున్నాడు ప్రభు. మేఘాల మీద మిమ్మల్ని కొనిపోతాను అంటున్నాడు. నేనుండు స్థలంలో మిమ్మల్ని ఉంచుతానంటున్నాడు. ప్రియులారా, అవకాశం దేవుడిస్తున్నాడు, ఎందుకు జారవిడుచుకుందాం? భయపడద్దు, ధైర్యంగా అడుగు వేద్దాం. ఆయన నిన్ను నన్ను కాపాడుతున్న దేవుడు, నిన్ను నన్ను ప్రేమించినటువంటి గొప్ప దేవుడు. ఆయన మన నాశనాన్ని కోరుకోవడం లేదు, మన నాశనాన్ని మనం కోరుకుంటున్నాం. నేను అగ్నిలో పడాలి అని మనం అనుకుంటున్నాం, కానీ ఆయన అగ్ని నుండి తప్పించాలని, ఆయన నాశనము నుండి విడిపించాలని కోరుకుంటున్నాడు. అది ఆయన ప్రేమ. ఆయన ప్రేమ నీకు అర్థమైతే ఆయన వస్తాడు, తిరిగి మేఘారూఢుడై వస్తాడు. నీ విశ్వాసిగా ఉంటే నిన్ను తీసుకువెళ్తాడు. ఏ చింత లేదు, ఏ దిగులు లేదు, నీవు సంతోషంగా ఆయనతో ఉంటావు. ప్రయాసపడు. భూమి మీద ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎంతమంది హేళన చేసినా, ఎంతమంది అవమానించినా భరించు. నీ కొరకు, నీ ఆత్మ రక్షణ కొరకు భరించు. నీ ఆత్మ శాశ్వత కాలం దేవునితో ఉండటానికి ప్రయత్నించు. ఆ ప్రయత్నంలో దేవుడు నీకు సహాయం అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలై ఉండునుగాక. ఆమేన్.